ఇప్పుడు మనం విత్తే కాలంలో ఉన్నాం. మన చేతిలో విత్తనాలు ఉన్నాయి. ఏ విత్తనాలు ఉన్నాయి? ఇక్కడ రెండు విత్తనాలు మనం చూస్తే, శరీరేచ్ఛను బట్టే విత్తే విత్తనం, ఆత్మను బట్టి విత్తే విత్తనం. శరీరేచ్ఛను బట్టి విత్తే విత్తనంలో నుండి ఏ పంట వస్తుంది? క్షయమైపోయే పంట వస్తుంది. ఆత్మను బట్టి విత్తే విత్తనంలో నుండి నిత్య జీవము అనే పంట వస్తుంది. మరి ఈరోజు ఏ పంటను నీవు కోయగలుగుతున్నావు? శరీరేచ్ఛను బట్టి విత్తే విత్తనాన్ని విత్తగలుగుతున్నావా? ఆత్మను బట్టి విత్తే విత్తనాన్ని విత్తగలుగుతున్నావా?